నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాం. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బేత్లెహేములోను దాని సకల ప్రాంతములలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలనందరినీ వధించెను. మనుషులు దేవుని ఆజ్ఞను అతిక్రమించినప్పుడు వారు పాపమునకు దాసులైపోయారు. పాపమును బట్టి దేవుని శిక్షకు పాత్రులయ్యారు. దీనిని బట్టి మనుషులకు రక్షణ అనుగ్రహించుటకు ప్రేమామయుడైన నీతిమంతుడైన దేవుడు మానవ జాతి ఆరంభము నుండే ప్రభువైన యేసుక్రీస్తునందు రక్షణ మార్గమును ముందుగా వెల్లడించాడు. ఆయా కాలములలో సాతాను మనుష్య చరిత్రలో మనుషుల రక్షణ కార్యమును నిరోధించున్నట్లుగా అనేక రకాల ప్రయత్నాలు చేశాడు. ఇలాంటి ప్రయత్నమునే ఈ వచనంలో మనము చదువుచున్నాం. ప్రభు అయిన యేసు జన్మించిన తర్వాత బాలుడైన యేసు మరణం ద్వారా దేవుని సంకల్పం విఫలమవ్వాలనే ఉద్దేశంతో హేరోదు రాజు బేత్లెహేము సమీప ప్రాంతములన్నిటిలో రెండు సంవత్సరాలు అంతకులోపు బాలురనందరినీ హతమార్చాడు. ఇది కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రవచనమునకు అనుగుణంగా జరిగినది. ఎందుకంటే మనము ఈ వచనాలను చదివి దేవుని ఉద్దేశాలను అర్థం చేసుకొనుటకు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచునట్లును ఇలాగు జరిగినది. మనకు తన మరణం ద్వారా రక్షణ అనుగ్రహించుటకు ఈ లోకమునకు ఆయన అరుదించాడు. మీరు కూడా ఇలాగు చేయవలననున్నదియే దేవునికి మీ పక్షముగా మేము చేయు ప్రార్థనయై ఉన్నది.